హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనందరికీ ఇష్టమైన మురి మిర్చీలు అయితే తీసుకొచ్చేసాను. చూడండి, ఈ మురి మిర్చీలతో మనం ఒక కొత్త రెసిపీ అయితే తయారు చేసుకోబోతున్నాము. ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు మన ఛానల్ చూసి వీడియోస్ చూసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ మురి మిర్చీలు ఉన్నాయి కదా, ఈ మురి మిర్చీల్ని మనం ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా పిలుస్తారు. కొన్ని చోట్ల మరమరాలని పిలుస్తారు, మరి కొన్ని చోట్ల పెహలాలు అని కూడా పిలుస్తారు. కొన్ని చోట్ల అయితే మురి మిర్చీలు అని పిలుస్తారు. ఇప్పుడైతే వీటితో మనమైతే మురీల మసాలా మిక్చర్ అయితే మనం చేసుకోబోతున్నాము. దీనికి కావాల్సిన పదార్థాలు రెడ్ కలర్ మిర్చి, ఇంకా పోపులు, కరివేపాకు, పలుకులు, పసుపు, కారం, నూనె మరియు కొద్దిగా ఉప్పు. ఇవి ఉంటేనేముంచి మనకి సరిపోతుంది. ఇప్పుడైతే మనం ముందుగా వీటిని అయితే చేసుకుందాం. ఈ మూరీల మిక్చర్ని మనం ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్లోనైతే చేసుకోవచ్చు. గ్యాస్ అనేది ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోనైతే నూనె వేసుకుందాము. నూనె వేసుకున్నాం కదా, ఇప్పుడైతే చూడండి పల్లీలు అన్నవి మనమైతే వేసుకుందాము. పలుకులు, నూనె అన్నది వేడెక్కింది కాబట్టి పలుకులు వేసుకుందాం. చూడండి, ఇప్పుడు పలుకులు వేసుకున్నాం కాబట్టి మనమైతే కలిపేసుకుందాం. ఇప్పుడైతే నేను కలుపుకుంటున్నాను, మీరు కూడా చూడండి. ఈ పలుకులన్నీ మంచిగా ఫ్రై అక్కాలి, అప్పుడే ఈ మురీల మసాలా మిక్చర్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి మనమైతే నేమించి దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే మళ్ళీ తీసుకుందాం. ఒక బౌల్లోనైతే వేసుకున్నాము. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. కొద్ది పోపులను ఇందులో వేసుకుందాం. చూడండి, ఇందులో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అవన్నీ ఉన్నాయి, అవన్నీ వేసుకుందాం. అలాగే ఇప్పుడు మనం పండు మిర్చీలను కూడా వేసుకుందాం. ఇప్పుడు పండు మిర్చీలని కూడా ఒకసారి చిన్నగా కలిపేసుకుందాము. చూడండి, కరివేపాకు కరివేపాకు అనేది మనం బాగా వాష్ చేసుకొని అయితే ఇందులో వేసుకుందాం. కరివేపాకు వేసుకొని అవన్నీ వేసుకున్నాం కాబట్టి ఇవంతా ఒకసారి మనం కలిపేసుకుందాము. ఇందులోకైతే మనం ఫుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకున్నాం కాబట్టి కలుపుకుందాం ఒకసారి. ఈ పసుపు అంతా ఎర్రపండు మిర్చికి కరివేపాకుకి కలిసేటట్టుగా మనమైతే ఈ పసుపు అనేది వేసుకున్నాం కాబట్టి కలుపుకుందాం.
ఇప్పుడైతే ఇది అయిపోయింది కాబట్టి మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. ఇదైతే కొంతసేపు ఈ పోపు ఉన్నది కదా, ఈ పోపు అనేది కొంతసేపు చల్లార్చుకోవాలి. ఇప్పుడైతే ఇది చల్లారింది కాబట్టి మనమైతే ఇందులో ఒక స్పూన్ కారం అన్నది వేసుకుందాము. ఇదంతా కూడా చల్లారినాకే మనం వేసుకోవాలి. వేడివేడిగా వేసుకున్నామంటే మంచి ఇది అంత మంచి టేస్ట్ రాదు. సో కాబట్టి ఇప్పుడు మనమైతే ఉప్పు అన్నది వేసుకుంటున్నాము. ఉప్పు అన్నది మీ రుచికి సరిపడంత. మా మమ్మీ అయితే ఉప్పు దీనికి మూడు స్పూన్ల ఉప్పు అయితే వేస్తున్నారు. దీంట్లో మనం కొద్దిగా పలుకులను వేసుకోవాలి. చూడండి, మేమైతే కొద్దిగా పలుకులు వేసుకుంటున్నాము. పలుకులంతా వేసుకున్నాము, ఇవన్నీ స్పైసెస్ లాంటివి వేసుకున్నాం కాబట్టి మనమైతే ఇదంతా కూడా కలిపేసుకోవాలి, బాగా కలుపుకొని. ఇప్పుడు అంతా ఇది కలిపేసుకుంటున్నాం కదా, ఇది అయిపోయింది కాబట్టి చూడండి ఈ మురి మిర్చిల్లో మనమైతే ఇదంతా వేసుకున్నాము. మా మమ్మీ అయితే దీన్ని వేస్తున్నారు. ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా అయితే ఇందులో ఈ మురి మిర్చిల్లో అయితే కలుపుకోవాలి కాబట్టి మనమైతే ఇందులో వేసుకుందాము. చూడండి, ఇదంతా బాగా కలవాలి. మీకు మరీ మరీ చెప్తున్నాను, ఏమంటే నుంచి వేడి వేడిగా వేయకండి పోపు. మురి మిర్చిలంతా ముద్దలాగా అయిపోయి మంచి టేస్ట్ ఉండదు. సో అందుకే మీరు పోపు అన్నది చల్లార్చాలి. చూడండి, మా మమ్మీ అన్నది చేత్తో కలుపుతున్నారు. ఈ చేత్తో కలిపేటప్పుడే మంచి టేస్ట్ అన్నది వస్తుంది. చూడండి, ఈ విధంగా నేను మీకు వీడియోలో చూపెడుతున్నాను కదా, ఈ విధంగా మనమైతే చేతితో అయితే కలుపుకుంటే మురిమిర్చి మసాలా మిక్చర్ అయితే చేసుకుంటాము. చూడండి, ఇది మా మమ్మీ కలుపుతున్నప్పుడు అయితే మంచి నాకేమంచి టేస్ట్ చేయాలనిపిస్తుంది. ఇది ఇంకా ఫుల్గా కలిపినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే మీరు కూడా మీ ఇంట్లోనైతే నేమంచి చేసుకోండి. ఇదైతే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే నేమంచి దీన్ని కలిపేసుకున్నాం కాబట్టి టేస్ట్ విషయానికి అయితే మనం వచ్చేద్దాం. చూడండి, ఇప్పుడైతే నేమంచి ఇది చూస్తుంటేనేమంచి నా నోరు దూరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని మనం టేస్ట్ చేసే సమయం అయింది. ఇంకేమీ మాట్లాడకుండా డైరెక్ట్గా మనం అయితే టేస్ట్ చేసేద్దాము. చూడండి, ఇప్పుడైతే మనం టేస్ట్ చేయడానికి ఈ బౌల్లోనైతే వేసుకుందాం. ఇప్పుడైతే చూడండి, నేనైతే టేస్ట్ చేస్తున్నాను. చూడండి, ఒక ముద్ద తింటే ఒక ఏడెనిమిది పలుకులు వచ్చేస్తున్నాయి ఏమో, అంతలా ఉంది. ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చేస్తున్నాను. అబ్బా, పలుకులు అయితే బాగుంది.
చూడండి మీరు ఒకసారి ఇలాగంటే చూడండి ఎన్ని పలుకులు వచ్చాయో. చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లోనే టేస్టీ అయిన మురీల మసాలా మిక్చర్ని అయితే చేసుకోండి. ఇది మీరు చేసుకునేటప్పుడు ఎక్కువ పలుకులు వేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ చిట్టి పలుకు ఎలాగుందో చెప్పండి. బాయ్.